Welcome to C T V Telugu.
Anantapuram జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ప్రజావేదికలో నిర్వహించిన జాబ్ మేళా ద్వారా వందలాది నిరుద్యోగ యువతీ యువకులు మంచి అవకాశాలను పొందారు. ఈ కార్యక్రమంలో ఇంటర్వ్యూలు నిర్వహించి బెంగళూరు డాక్టరేట్ ఫౌండేషన్ టీం పాల్గొని సురేంద్రబాబు చేస్తున్న మంచి పనిని కొనియాడారు. కళ్యాణదుర్గంలో ఇంతకు ముందు కూడా జాబ్ మేళా నిర్వహించి ముప్పై మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించినట్లు తెలిపారు.
మేము ఎస్విజిఎం గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ నుంచి వస్తున్నాము. సో మా కాలేజ్ నుంచి మేము వంద మంది ఈ జాబ్ మేళాకు అటెండ్ అయ్యాము. సో ఇలాంటి అవకాశాలు ఇస్తున్న సురే అమిలినేని సురేంద్ర బాబు గారికి చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ జాబ్ మేళాలో మా కాలేజ్ తరపున, మా ప్రిన్సిపల్ సార్ గారి వాళ్ళ సహాయం తరపున, వాళ్ళ లెక్చరర్స్ తరపున, మా లెక్చరర్స్ తరపున మేము ఇక్కడికి వంద మందిగా పైగా మేము ఈ జాబ్ మేళాకు వచ్చాము. సో ఇక్కడికి వచ్చినందువల్ల మాకంటూ ఒక అవేర్నెస్ వచ్చింది. సో ఆ, ఎలా అంటే ఇంటర్వ్యూ ఎలా ఉంటుంది, ఎలా మేము ఇలా పాల్గొనాలి అనే ఒక అవేర్నెస్తో పాటు మేము అటెండ్ అయినప్పుడు ఈ కియా మోటార్స్లో I got the job in Kia Motors. Actually, I'm very happy to be here and very happy to take this from the any companies also. So ఇక్కడ చాలా చాలా అంటే చాలా మంచి కంపెనీలు కూడా వచ్చినాయి. సో వీటన్నిటికీ మేము అటెండ్ అయినప్పుడు మాకు అనిపించింది ఏంటంటే ఇలాంటి అవేర్నెస్ కా ఉండాలి అందరికీ. సో ఇలాంటి అవకాశాలు ఇస్తున్న ప్రతి ఒక్కరికి, అంటే అమిలినేని సురేంద్ర బాబు గారికి చాలా అంటే కృతజ్ఞత తెలుపుతూ మా కాలేజ్ తరపున మేము చాలా రుణపడి ఉంటాము. Thank you so much M L A గారు, సురేంద్ర బాబు గారు, ధన్యవాదాలు.
మారుమూల ప్రాంతమైన కళ్యాణదుర్గంలో స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ సురేంద్రబాబు గారు అనేక కంపెనీలను రప్పించి ఇక్కడ జాబ్ మేళా నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి ఎస్విజిఎం ప్రభుత్వం డిగ్రీ కళాశాల నుంచి ప్రిన్సిపల్ గారు హర్షలత మేడం గారు, ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ శ్రీధర్ గారు, అధ్యాపకులు, స్టూడెంట్స్ అందరం కూడా హాజరు కావడం జరిగినది. ఈ కంపెనీలలో అనేక రంగాలకు చెందినటువంటి auto sector, technical, agriculture, pharma సెక్టార్కు సంబంధించినటువంటి మంచి మంచి కంపెనీలు రావడం జరిగింది. ఈ కంపెనీలకు మా స్టూడెంట్స్ కూడా పోటీ పడుతున్నారు. సో ఇలాంటి అవకాశం కల్పించినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారికి మా ప్రభుత్వ డిగ్రీ కళాశాల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాం.
నమస్తే అందరికీ. ఆ, ఈరోజు మన కళ్యాణదుర్గ పట్టణంలో ఎమ్మెల్యే అయినటువంటి సురేంద్ర బాబు గారు ఏర్పాటు చేసినటువంటి జాబ్ మేళాకు government degree college, S V G M government degree college Kalyandurg students ని తీసుకొని రావడం జరిగింది. ఈ- ఇక్కడ చాలా బాగా మంచి మంచి కంపెనీస్ ఇక్కడికి వచ్చాయి. కాబట్టి పిల్లలకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఆ యొక్క ప- పెద్ద పెద్ద కంపెనీలను ఇలాంటి పట్టణాలకు ఇన్వైట్ చేసి పిల్లలకు కూడా ఇక్కడ గ- ఈ- ఈ స్థానికంగా ఉండేటువంటి స్టూడెంట్స్ కి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారిని ఈ సందర్భంగా మేము అభినందిస్తున్నాము. మరి ముఖ్యంగా ఇలాంటి మేళాస్ అనేవి చాలా అవసరము ఈనాటి యువతకు. కాబట్టి ఈ- ఇలాంటి మేళాస్ మరి ఎక్కువగా నేను నిర్వహించి మన ఆ, కళ్యాణ్ దుర్గ ఆ, ప్రజలకు మరియు స్టూడెంట్స్ కి అందరికి కూడా ఉపాధి కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.